ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మనం చేయు ప్రతి ఒక్క పనుల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ మే మాసమంతయు దేవుడు మనల్ని భద్రపరిచి క్షేమంగా ఉంచి సజీవులుగా భద్రపరిచిన దేవాతి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఎంతో మంది బిడ్డలు ఈ ఎండ తీవ్రత తట్టుకోలేక మరణించి ఉన్నారు. కానీ మనం దేవుని కృప వల్ల మాత్రమే మనం బ్రతికి ఉన్నామండి. దేవుడు తన సజీవుల రెక్కల కింద మనల్ని భద్రపరిచి ఉన్నాడు. ఆయన హత్తుకుని ఉన్నప్పుడు మనం జీవించి సజీవులుగా ఉంటామని చెప్పి దేవుడు మాట్లాడుచున్నాడు కదండి. మనం దేవుని యందు హత్తుకునే వారిగా, దేవుణ్ణి ఆశ్రయించే వారిగా, మనం దేవుని పాదాల దగ్గర మొరపెట్టే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని భద్రపరుస్తూనే ఉంటాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని మరణాపాయాలు వచ్చినా దేవుడు తప్పించి మనల్ని క్షేమంగా ఉంచుతాడండి. కేవలం మనం చేసేది ఏంటంటే మన యథార్థతను కాపాడుకోవాలి, నీతి కలిగి జీవించాలండి. మనం దేవుని సన్నిధిలో ఏ విధంగా అయితే ఉంటున్నామో మాదిరికరమైన జీవితాన్ని జీవించాలి. క్రీస్తు స్వరూపంలో మనల్ని జీవించి మన సాక్షి జీవితాన్ని కాపాడుకున్నట్లయితే దే- మన యొక్క ప్రార్థన ఏమవుతుందంటే దేవుని దగ్గర ఉన్న ప్రణాళికను, దేవుడు మన యందు ఏ ప్రణాళికతో ఉంచి ఉన్నాడో ఆ ప్రణాళికను విప్పబడేలాగా మనం ప్రార్థన చేయాలండి. అదే రీతిగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఐదు మాసములు కూడా దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచినందుకు ఈ రోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మరొక నెలలో దేవుడు ప్రవేశింపచేసి ఆ నెలంతయు దేవుడు మనకి క్షేమాన్ని, బిడ్డలను బడ బిడ్డలు మరలా మళ్ళా స్కూల్కి వెళ్ళడానికి, బిడ్డలు కాలేజీ స్టార్ట్ అవ్వడానికి, హాస్టల్ వెళ్ళే బిడ్డలు అనేక మంది బిడ్డలు జూన్ నెల మాసంలో మరి నూతన ప్రయత్నాలు చేస్తారు. దేవుడు వారి పక్షాన మంచి కార్యములు చేయులాగున కూడా మనం సిద్ధపడి ముందుగా ప్రార్థన చేసుకుందాం. ఈ ఐదు మాసాలు దేవుడు మన తన దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు మొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. అదే రీతిగా మీరు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి ఒక ముఖ్యంగా ఏంటంటే డిఎస్సి ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న వారి కోసం కూడా ప్రార్థన చేద్దాం ప్రతిరోజు. వారు ఇంకెవరైనా పేర్లు ఎవరైనా ఉంటే డిఎస్సి రాసే వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలపండి. ప్రత్యేకంగా వారి కోసం కూడా ప్రార్థన చేద్దాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవానిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతి యొక్క రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. మేము చేయి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ నా తండ్రి నాయన ప్రతి ఒక్క విషయంలో మీరు సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యములు జరిగించుచున్న దేవానికి వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ప్రార్థన చేయుచుండగా నీ యొక్క నా తండ్రి పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. నీ ఆత్మ సంచారము ప్రతి గృహములో ఉండులాగున సహాయం దయచండి. చీకటిని తొలగించి వెలుగుభరితమైన జీవితంలో మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఐదు మాసములు నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరిచావు. నా తండ్రి ఎన్నో ఇబ్బందులు, బలహీనతలు, అనారోగ్యాలు నాయన, మరణాపాయ ఛాయలు వెళ్ళినప్పటికీ నాయన మీరు మమ్మల్ని ముట్టి సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. ఎన్నో యాక్సిడెంట్లు తప్పించిన దేవుడు, ఎన్నో ప్రభ ఇబ్బందులు సాతాను చిక్కులో నుంచి మమ్మల్ని తప్పించిన దేవుడు ప్రభ, ఎండ తీవ్రత నుంచి తప్పించిన దేవుడు ప్రభ. మా అమ్మాయికైనా ఎంతో గనులైన వారు మరణించి ఉన్నారు, కానీ నాయన ఏ యోగ్యత లేని వారు మమ్ములను నీ దయగల రెక్కల కింద సజీవులుగా భద్రపరిచినందుకు ఈ రోజు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. నాయన ముందున్న రోజులు కూడా నీకు అప్పగిస్తున్నామయ్యా నా తండ్రి. నాయన ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా నీ కృపను మా తండ్రి, నీ దయను ప్రభ, నీ ప్రేమను మా ఎడల ఉంచమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న, కంటికి రెప్పలాగా కాపాడుచు మమ్మల్ని ఎంతో భద్రపరుస్తున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సత్తన్నావు ప్రభ. తల్లి గర్భంలో మమ్మల్ని రూపించక మునిపే నువ్వు మా ఎడల ఒక ప్రణాళిక కలిగి ఉన్నావు కదా నాయన. మా ప్రణాళికను నా తండ్రి విడుదల పొందుకోవాలంటే, ఆ ప్రణాళికను నీ చిత్తాన్ని మేము గ్రహించుకోవాలంటే నీ సన్నిధిలో ప్రార్థన ద్వారానే మేము దాన్ని జయించగలుగుతాం ప్రభా. అట్టి ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించమని కోరుచున్న విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టే అనుభవాలు మాకు నేర్పించండి. కన్నీటితో కడి రోదన చేయగలిగిన స్త్రీలారా నా తండ్రి మొరపెట్టమన్నావు ప్రభ. మీకు యొక్క నా తండ్రి ప్రాంతాల యవనస్తులు నా తండ్రి నాయన చిన్నారి బిడ్డలు మరణించి ఉన్నారు, రోదన చేసే స్త్రీలను తీసుకురమ్మని చెప్పి ఉన్న దేవానికి వందనాలు. అలా రోధించే బిడ్డలుగా, రోదన కలిగిన స్త్రీల వలె మా కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, నశించిపోచున్న ఆత్మల కొరకు, దేశ సంరక్షణ కొరకు, రాజుల కొరకు, అధిపతుల కొరకు, పాలన కొరకు ప్రభా, ప్రభుత్వాల కొరకు నా తండ్రి అనేక మంది కొరకు ప్రార్థన చేయవరే యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోవయ్యా. ఇంత ఇంత భద్రంగా మమ్మల్ని కాచావంట కేవలం నీ కృప మాత్రమే నాయన. నా తండ్రి చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము పాపములో పడిపోచున్నామేమో ప్రభా. ప్రతిరోజు మమ్మల్ని మేము సరి చేసుకున్నట్టు నీ వాక్యాన్ని చదివి నీ వాక్యానుసారమైన జీవితంలో జీవించే అనుభవాలు మాకు నేర్పించండి. వాక్యము రెండంచుల ఖడ్గము లాంటిది, వాక్యము పదునైనది ప్రభా. అట్టి ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించవా ప్రభా. విరిగి నలిగిన హృదయాలు మాకు నేర్పించవా ప్రభా. మనసు ప్రశాంతంగా ఉంచుకునే సన్నిధిలో ప్రభా ఏకీభవించి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను దీవించండి నా తండ్రి నాయన. నాయనానికి స్తోత్రములు చెల్లిస్తున్న ఏ బిడ్డలు చింతతో, బాధతో, దుఃఖముతో, వేదనతో ఉన్నారు నా తండ్రి, బలహీనతలతో హాస్పిటల్లో ఉన్నారు ప్రభా, ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా.
నాయన దినములు గడుచుచున్నవి నాయన, కానీ మనుషుల్లో ప్రవర్తన మారలేకపోతుంది. మనుషుల హృదయాలు మారట్లేదు, ఇంకా కఠినం చేస్తుంది అపవాది ప్రభా. అపవాదిని జయించే కృపను మాకు దయచేయి. కుటుంబాల్లో సమాధానమునివ్వండి, కుటుంబంలో నెమ్మదినివ్వండి అయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి విధమైన నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. భార్య భర్తల మధ్యన సమాధానం దయచేయి, అత్త కోడల మధ్యన సమాధానము దయచేయండి, కుటుంబంలో నెమ్మదినివ్వండి. అపవాది అనేక రకాలుగా నా తండ్రి తలరెక్కెత్తిస్తుంది ప్రభా. బిడ్డల్ని చిన్నాభిన్నం చేయటానికి నా తండ్రి నాయన మార్గస్థుడు మా యొక్క గృహాల్లోకి నా తండ్రి తొంగి చూడకుండా ప్రవేశింపకుండానట్లు మేము మమ్మల్ని మేము కాపాడుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. షులామితి వలె మేము కాకుండానట్లు ప్రభా. నా దేవుడు ధవళవర్ణుడు, అత్తవరుడు, అతికాంక్షణీయుడు అని ఎంతో చెప్పుకుంది. కానీ ప్రభా నువ్వు వచ్చే సమయానికి మత్తురాలుగా దేవుని తండ్రి ఎంతో మత్తురాలై నిద్రపోతుంది. కానీ ప్రభా నువ్వు పిలిచావయ్యా, తలుపు సందుల్లో నుంచి పిలిచావయ్యా, అయినా పలకకుండా ప్రభా మత్తురాలుగా పడి ఉందయ్యా. నువ్వు వెళ్ళిపోయినాక రాజవీధుల్లో సంత వీధుల్లో ఎతికినా నువ్వెవరో నాకు తెలియదన్నావు ప్రభా. అలా మేము నీ రాకడ సమయంలో అలా మత్తుల వలె ఉండకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేసేవారిగా, నీ పిలుపు కోసం ఎదురు చూసేవారిగా, ఆసక్తి కలిగే వారిగా, నీ స్వరము వినగల చెవులు మాకు దయచే, గ్రహించగల హృదయాన్ని మాకు నేర్పించమని కోరుచున్నాను. అలాడు సిద్ధపాటు కన్యకలు కూడా అలాగే చేసి ఉన్నారయ్యా నా తండ్రి నాయనా. నా తండ్రి సిద్ధపడిన కన్యకలు నీతో వచ్చారయ్యా. సిద్ధపడి లేకుండా ప్రభా నిర్లక్ష్యము కలిగిన కా తండ్రి ఐదుగురు కన్యకలు అక్కడే ఉండిపోయారు నాయన. మరలా సిద్ధపరచుకుని వచ్చేసరికి నువ్వు వచ్చి నా తండ్రి వెళ్ళిపోయారా, వాళ్ళు విడవబడ్డారయ్యా నా తండ్రి. ఈ లోకం అనే పాప ఊబిలు మేము విడవబడకూడదయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీపమును వెలిగించి మంచం కింద పెడితే ఉపయోగం ఏముంది, కానీ ఎత్తైన దీపస్తంభం మీద పెడితే వారికి అనేక మందికి ఉపయోగకరంగా ఉన్నట్లుగా ప్రభా నాయనా నా తండ్రి ఎత్తైన దీపస్తంభం మీద ఉండే నా తండ్రి కాంతి వలె మా జీవితాలు వెలిగించుకుని అనేక మందికి నా తండ్రి వెలుగునిచ్చే కుటుంబాలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న సాక్ష్య జీవితాన్ని కాపాడుకునుట మాకు నేర్పించండి. రగల్చబడే కట్టెవలె అనేక మంది నా తండ్రి ఆయన దివిటీలు వెలిగించే కట్టెవలె మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. క్రైస్తవులుగా అనేక మంది నా తండ్రి మారుటకు సహాయం దయచి నశించిపోచున్న ఆత్మలు వెతికి రక్షించమని కోరుచున్నాం. ఈ లోకంలో నరకంలోకి వెళ్ళిపోచున్నాయా నాన్న, నిన్నెరక్క తెలియక నశించిపోచున్నారయ్యా. కానీ నిజ రక్షకుడవు, నిత్య రాజ్యం ఉన్నదని నిరీక్షణ మా కొరకు ఇచ్చి ఉన్నావు ప్రభా. నా తండ్రి నాయన నిజమైన దేవుడని గ్రహించి మాట్లాడే దేవుడని ప్రభా నా తండ్రి నాయన మాకున్న సమస్యను తీసివేసే దేవుడు, స్వస్థతనిచ్చే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు, మాతో సూటిగా తేటగా మాట్లాడగలిగిన తండ్రివని గ్రహించుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నిన్ను హత్తుకుని ఆశ్రయించిన ఆయన నీ ఆజ్ఞలను నీ కట్టడలను గైకునే కృపను మాకు దయచేయండి. పాపమును విడిచిపెట్టాలయ్యా నా తండ్రి. పాపం అంటే ఏదో తప్పులు, దొంగతనాలు, వ్యభిచారాలు కాదు, కానీ ప్రార్థన చేయకపోవడమే పాపమని మాట్లాడుచున్నావయ్యా. ఏ బిడ్డలైనా ప్రార్థించలేక స్థితిలో ఉన్నారేమో, ఏ బిడ్డలైనా నా తండ్రి నీకు దూరం అయిపోతున్నారేమో, అదే పెద్ద పాపం అంటున్నావయ్యా. నా తండ్రి, పాపం అంటే దొంగతనాలు, వ్యభిచారాలు, ఇంకేదో పాపము కాదు కానీ ప్రభ, ప్రార్థన నా తండ్రి నీ ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నావు. అలా పాపము చేయకుండానట్లు మేము నాయన ప్రతిరోజు నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరచగల కృపాధన్యతను ప్రభ మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించండి. ఈ యొక్క ఐదు మాసములు కూడా నీ దయగల రెక్కల కింద భద్రపరచ, ముందున్న మాసములు కూడా నీకు అప్పగిస్తున్నా. నీ దయగల రెక్కల కింద భద్రపరిచి నూతన వాగ్దానాల చేత నూతన దినము నా తండ్రి నా తండ్రి జూన్ మాసంలో అడుగు పెట్టుటకు సహాయం తెచ్చు. మొదటిగా విశ్రాంతి దినమునిచ్చావు, నీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని జూన్ మాసంలో మాకు ఇచ్చిన దేవుడు నాయన, అలాంటి భాగ్యాన్ని ఎవరు కోల్పోకుండానట్లు ఆ మాసమంతా నువ్వు తోడుగా ఉండుటకు ముందుగా మేము సిద్ధపడి ప్రార్థన చేసుకుని నా తండ్రి జూన్ మాసంలో అడుగు పెట్టుచుండగా నాయన ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో నెలల నుంచి జరగని కార్యాలన్నీ జరుగుటకు వారి పక్షాన కార్యములు జరిగించగలిగిన తండ్రివి నీవై ఉన్నావని నమ్మి విశ్వాసాన్ని బలపరుచుకొని జూన్ మాసంలో అడుగుపెట్టే బిడ్డలుగా ప్రతి బిడ్డను నింపమని కోరుచున్న నిరుత్సాహ నిస్సహాయతలో ఉన్న బిడ్డలకు ధైర్యాన్ని నిచ్చి ఆదరించి ఆశ్రయించగలిగిన తండ్రి నీవై ఉండగా నా తండ్రి మమ్మలను భద్రపరచమని కోరుచున్నా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి ప్రభా. సుఖమైన నిద్ర దయచేయండి. చాలా మంది బిడ్డలకు నాయన బలహీనతల వల్ల, నా తన ఇంట్లో సమస్యల వల్ల, నాయన ఆర్థిక సమస్యల వల్ల మనశ్శాంతిగా పడుకోలేని స్థితిలో ఉంటున్నారు. ఆందోళనలతో, టెన్షన్తో, ఎప్పుడు ఏమవుతుందోనని భయముతో నిద్ర పట్టలేని బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. ప్రశాంతమైన నిద్ర దయచేసి వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను మా ప్రియ బిడ్డలకును మాకును ప్రతి ఒక్క బిడ్డలకును మీరే అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.